ఏంటి దెయ్యంలో ప్రేమించడం ఏంటి అసలు? <laughs> ఎవరు దొరకలేదా మీకు?
యా, అంటే ఫస్ట్ నాకు అరుణ్ ఈ కథ చెప్పినప్పుడు కూడా I was like, first మీ అందరు ఎట్లా ఎక్సైట్ అవుతున్నారో నేను ఆ పాయింట్ విని ఎక్సైట్ అయ్యా.
yeah.
కానీ మొత్తం స్టోరీ విన్నప్పుడు అంటే yeah, exciting or thrilling point ఏంటంటే ఓ దయ్యంతో వీడు మాట్లాడతాడు, దయ్యంతో లవ్లో పడతాడా అనేది క్వశ్చన్ మార్క్.
యా, అవును.
కానీ ఇది చెప్పినప్పుడు నాకు దీంట్లో ఒక లవ్ స్టోరీ ఎక్కువగా అనిపించింది, మోర్ దాన్ ఒక దయ్యంతో లవ్ అవన్నీ. దీంట్లో ఒక ఎమోషన్ ఉంది, దీంట్లో ఎమోషన్స్ ప్రతి మూవీలో ఉన్నాయి.
అవునండి.
కానీ ఈ సినిమాలో మీరు ఒక కొత్త రకమైన ఎమోషన్ చూస్తారు.
లైక్
లైక్ ఒక ప్రాబ్లమ్ని ఎలా ట్యాకిల్ చేస్తారు, ఎమోషనల్ ప్రాబ్లమ్ని ఒకటి, అది ట్యాకిల్ చేయగలుగుతారా, ఏమైద్ది సినిమా అయిపోయే టైంకి, అసలు దయ్యం ఉందా లేదా, అసలు ఏంటి అనేది మీరు సినిమా చూసాక చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే నేను ఏ పాయింట్ చెప్పినా మీకు ఒక క్లూయే సినిమా.
క్లూ అంటే క్లూ ఇవ్వడంలో తప్పేముంది? తర్వాత
చాలా తప్పు. మేము ఇప్పుడు క్లూ ఇచ్చామంటే మీరు ఆల్మోస్ట్ సినిమాని గెస్ చేస్తారు. సో దీంట్లో చిన్న క్లూ కూడా మీరు ఇట్లే సినిమాని పట్టేయగలుగుతారు.
ఓకే.
అండ్ ఇంకోటి చెప్పాలంటే మీరు చాలా సినిమాలు చూసుంటారు, హారర్ సినిమాలు కానివ్వండి, థ్రిల్లర్ సినిమాలు కానివ్వండి, బట్ ఇది హారర్ కమ్ థ్రిల్లర్ రెండు కలిపి వస్తున్న ఒక ఎమోషనల్ లవ్ స్టోరీ అని చెప్పొచ్చు.
ఎస్ అండి. అంటే యా, చాలా సినిమాలు వస్తున్నాయి ఈ మధ్య. హారిఫైయింగ్ మూవీస్ చాలా అట్రాక్ట్ అవుతున్నాయి. మన తెలుగు టాలీవుడ్లో ఏమైందో కానీ ఈ జోనర్ బాగా నడుస్తుంది. బట్ దీంట్లో ఏంటంటే ఒక్క కొత్తదనం ఏదన్నా ఉందంటే జెన్యున్గా చెప్పాలంటే లైక్ దెయ్యం మన వెంట పడుతుంది కానీ మీరు దెయ్యం వెంట పడుతున్నారు <laughs> రివర్స్లో. సో ఆ దెయ్యం మిమ్మల్ని చంపట్లేదు కానీ అందరినీ టార్గెట్ చేస్తుంది, అందరికీ ఏదో హాని కలిగిస్తుంది, చంపేస్తుంది. But you are in safe zone. So అంటే ఇదేమన్నా పూర్వజన్మతో మీకేమైనా రిలేషన్ ఉన్న స్టోరీయా అని ఒక పాయింట్ డౌట్ వచ్చింది నాకు.
కాదు కాదు, ఇది అందరు దయ్యంని రెస్పెక్ట్ చేయట్లేదు కాబట్టి ఆమె చంపుతుంది.
ఓకే,
నేను దయ్యాన్ని చాలా రెస్పెక్ట్ ఇస్తున్నా కాబట్టి నన్ను ఏమనట్లేదు.
మీరు రెస్పెక్ట్ ఇస్తున్నారంటే you are like too much crazy about her. ఆ దెయ్యం అది దెయ్యంగా ఎందుకు మారింది, ఏంటి ఆమె స్టోరీ ఏంటి అనే పాయింట్లో తనని మీరు లవ్ చేస్తున్నట్టు అనిపించింది క్రేజీగా. That's why she is not harming you అనే పాయింట్ అనిపించింది. Is it?
అంటే లవ్ చేస్తున్నట్టు అనే పాయింట్ అనిపించింది. అంటే మేమే గోస్ట్ లవ్ అని ఒక థింగ్ మీకు చెప్పేసాము ఆల్రెడీ.
యా.
దయ్యంతో రొమాన్స్ కానివ్వండి, దయ్యంతో ప్రేమ, అది మేము చెప్పేసాం. కానీ I feel personally దయ్యంని లవ్ చేయడం కంటే అసలు ప్రాబ్లం ఏంటి అక్కడ, నా క్యారెక్టరే అది. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే అది డేంజర్ అనుకుంటే నేను వెళ్ళి అది డేంజర్ కాదు, అక్కడ ఏం లేదని ప్రూవ్ చేసే పాయింట్ నాది, నా
అవును, ఎస్, ఈ డైలాగ్స్ అండి చాలా కనెక్టింగ్ అనిపిస్తాయి ఫర్ ఎవ్రీ నార్మల్ పర్సన్. అంటే నార్మల్గా ఎవ్రీ పర్సన్కి ఏదైతే మనకు వద్దు వద్దు చెయ్యొద్దు అనుకుంటాం, ఏ ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయితే అవ్వద్దు అనుకుంటాం, దాన్నే ఆలోచిస్తాం మనం. ఏ పర్సన్తో మనం కనెక్ట్ అవ్వద్దు అనుకుంటాం, ఆ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచించడం. సరే, రివర్స్ థింగ్స్ మన బ్రెయిన్ అదే అందుకే అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ డైలాగ్స్ కూడా చాలా కనెక్టింగ్ అనిపించింది నాకు. సో ఎంటైర్ మూవీలో you will be like in that type of thing, ఎమోషన్ని carry చేస్తూ ఉంటారా?
yeah,
ఏది వద్దంటారో అదే చేయడం అనేది.
అంటే I basically play YouTuber in this film.
Yeah.
And నా YouTube channel insane videos.
Okay.
So insane videos అంటేనే మీకు అర్థమైపోద్ది, అది ఏదన్నా క్రేజీ స్టఫ్ ఉంటే అంటే నేను అట్రాక్ట్ అవుతా అక్కడికి.
ఎస్.
ఇప్పుడు మనకి మన నేబర్హుడ్లో అరే ఆ ఇంట్లో ఏదో ఉందంటరా, దాని ముందు నుంచి వెళ్ళేటప్పుడు ఏం చూడకండి అంటే మనం తెలియకుండా కూడా అటు వెళ్ళేటప్పుడు ఒకసారి తిరిగి చూస్తాం.
Yes.
ఎందుకంటే ఆ విషయం మనకి it's not a normal thing. So అది నార్మల్ పర్సన్ చేసే పని. కానీ నా క్యారెక్టర్ ఏంటంటే అవునా నేను వెళ్ళి ఈరోజు నైట్ ఉండేసి వస్తా, అంత సీన్ లేదు అక్కడ, మీరు ఏదో భయపడుతున్నారు. సో నేను నా పర్స్పెక్టివ్ చాలా డిఫరెంట్ ఉంటుంది ఈ సినిమాలో.
ఓకే.
సో అది మీకు డిఫరెంట్ అనిపించవచ్చు సినిమా చూసినప్పుడు.
Yes.